Please do subscribe to Prajabheri News Channel.
బంగ్లాదేశ్లో మన హిందువులపై దాడి, బంగ్లాదేశ్లో మన హిందువులపై దాడి, బంగ్లాదేశ్లో మన హిందువులను దా- దాడి చేసిన వారిని బంగ్లాదేశ్లో మన హిందువులపై దాడి చేసిన వారిని, బంగ్లాదేశ్లో మన హిందువులపై దాడి చేసిన వ్యక్తులను, బంగ్లాదేశ్లో మన హిందువులపై దాడి చేసిన వారిని. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. బంగ్లాదేశ్లో మన హిందువులపై దాడి చేసిన వ్యక్తులపై, బంగ్లాదేశ్లో మన హిందువులపై దాడి చేసిన వ్యక్తులపై, బంగ్లాదేశ్లో మన హిందూ.
ఇవాళ బంగ్లాదేశ్లో మైనార్టీ అయిన హిందువులను ఊచకోతలు కొడుతూ దాడులకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా Telangana federation of bar association పిలుపు మేరకు ఇవాళ తమ అడ్వకేట్లు తమ విధులను బహిష్కరించి నిరసన తెలియజేయడం. ముఖ్యంగా బంగ్లాదేశ్లో ఒక పథకం ప్రకారం అక్కడ మైనార్టీ అయిన వ్యక్తులను ఊచకోతలు కూర్చుడు, హత్యలు చేయడము, వారి యొక్క ఆస్తులను ధ్వంసం చేయడాన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే మైనార్టీ హిందువులను ఇవాళ బంగ్లాదేశ్లో రక్షణ కరువైంది. ఇవాళ అంతర్జాతీయ సమాజం తీవ్రంగా స్పందించడం లేదు. ఏదైతే ఐక్యరాజ్య సమితి కావచ్చు, మానవ హక్కుల సంఘాలు కావచ్చు, ఎవరు ఇవాళ రాజకీయ పార్టీలు కావచ్చు, కుహనా రాజకీయాలు కావచ్చు, ఇంతవరకు ఈ సంఘటనలు ఖండించకపోవడం తీవ్రమైన శోచనీయంగా భావిస్తాను. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలా, అంతర్జాతీయ సమాజంపై ఒత్తిడి తీసుకురావాలా, ఏదైతే బంగ్లాదేశ్ హిందువులకు రక్షణ కల్పించాలా, వారి యొక్క ఆస్తులకు రక్షణ కల్పించాలా, ఆ దేశం యొక్క భద్రతను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఎక్కడ హిందువుల యొక్క మానవ ఆస్తుల రక్షణ కల్పించాలా, అట్లాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చక్కబెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఏదైతే ఉద్యమం ఏదైతే ఉందో రిజర్వేషన్ ఉద్యమంగా కాలే ఇవాళ అదైతే ఒక పథకం లాగా మైనార్టీలను హత్య చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని అంతర్జాతీయ సమాజం తక్షణమే ఖండించాలా, ఐక్యరాజ్య సమితి చర్యలు తీసుకొని అక్కడే ఉన్న తీవ్రవాదాన్ని నాశనం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.